ఆశీర్వాదాలన్నీ నావే. పునరుద్ధానపు హామీ. క్రీస్తు మీలోనున్న ఎడల మీ శరీరము పాపము విషయమై మృతమైనది గాని మీ ఆత్మ నీతి విషయమై జీవం కలిగి ఉన్నది. రోమా ఎనిమిది పది. క్రీస్తు మనలో ఉంటాడనే వాస్తవాన్ని ప్రశ్నార్థకం చేసేదేదీ ఈ వాక్యంలో లేదు. రోమా ఎనిమిది పదిలోని ఎడల అనే మాటను ఒక సానుకూల సత్యంగా చదువుకోవాలే తప్ప ప్రతి విశ్వాసలో నివాసముండేలా క్రీస్తును అనుగ్రహిస్తానని దేవుడిచ్చిన వాగ్దానం యొక్క యథార్థతను ప్రశ్నించేదిగా చూడకూడదు. మన గొప్ప రక్షణకు సంబంధించిన ఈ ప్రాముఖ్యమైన అంశాన్ని వ్యక్తపరచడానికి క్రీస్తు మీలో ఉన్నందున అనడం సరైన తర్జుమా అవుతుంది. సువార్తను నమ్మే ప్రతి ఒక్కరిలో క్రీస్తు నివాసం ఏర్పరచుకుంటాడు. ఇందులో క్రీస్తు మరణం మన పాపానికి, ఆయన పునరుద్ధానం మనము నీతిమంతులుగా తీర్చబడడానికి సరిపోయినది అనే వాస్తవం కూడా ఇమిడి ఉంది. క్రీస్తు ముగించిన కార్యంపై దేవుడు వేసిన ముద్ర పునరుద్ధానం. ఈ పునరుద్ధానమే లేకపోతే క్రీస్తు ఎవరిలోనూ నివాసం ఉండలేడు. ఎవడైనను క్రీస్తు ఆత్మలేని వాడైతే వాడాయన వాడు కాడు అన్న వాస్తవం ఈరోజు మన వాక్య భాగంలోని తొమ్మిదవ వచనంలో ఉంది. ఇక్కడ పౌలు మిగతా చోట్లలాగే ఒక విషయాన్ని స్పష్టం చేస్తున్నాడు. అదేంటంటే, ఒక విశ్వాసి శరీరంలో క్రీస్తు నివాసమున్నంత మాత్రాన ఆ శరీరంలో పాపపు కార్యాలు అణిచివేయబడవు. శరీరం ఇప్పటికీ పాపపు స్వభావాన్ని కలిగి ఉంటుంది. ఆ పాపపు స్వభావం శరీరాన్ని మరణం గుండా తీసుకెళ్లేలా దాని పని కొనసాగిస్తూనే ఉంటుంది. మనుషులొక్కసారే మృతి పొందవలనని, అటు తర్వాత తీర్పు తీర్చబడునని హెబ్రీ తొమ్మిది ఇరవై ఏడులో ఉన్నట్లు పాపపు స్వభావం కలిగిన వారందరికీ అంతిమ ఫలితం మరణమే. రోమా ఐదు పన్నెండు కూడా పాప మరణముల సార్వజనీనతను మనకు గుర్తు చేస్తుంది. మనం విశ్వాసులైనంత మాత్రాన పాపపు స్వభావము మన శరీరాలపై దాని ప్రభావము తొలగిపోదు. ప్రభువు రాకడ వరకు సజీవులై నిలిచి ఉండే కొందరు విశ్వాసులు శరీర మరణాన్ని తప్పించుకుంటారు నిజమే, కానీ తక్కిన వాళ్ళందరికీ మరణం నిశ్చయంగా వస్తుంది. విశ్వాసులు అవిశ్వాసులు ఒకే రీతిగా ఈ వ్యాధులను, మరణాన్ని అనుభవిస్తారు. పాప స్వభావంతో పుట్టిన ప్రతి జన్మకు మరణం తథ్యం. అయితే క్రీస్తు మనలో నివసిస్తాడు అనే సత్యంతో సమానంగా ఈ శారీరక మరణం గురించిన ధ్యాసలోనే మనం ఉండిపోకూడదు.
వయసు పైబడుతున్న కొద్దీ దానితో పాటు వచ్చే వ్యాధులు, మరణాలను ఎదుర్కోవడానికి కావలసిన వనరులను సజీవుడైన క్రీస్తు మనకు అనుగ్రహిస్తాడు. క్రీస్తు మనకు నిత్య జీవాన్ని ఇస్తాడు. మరణపు పాశముల నుండి మనల్ని విడిపించే జీవాన్ని మనకిస్తాడు. మనం మరణం గుండా వెళతాం, కానీ అది క్రీస్తును ఏమాత్రం అదుపు చేయగలిగిందో అంతకు మించి మనల్ని తన అదుపులో ఉంచుకోలేదు. ఎందుకంటే మనం క్రీస్తులో ఉన్నాం. తండ్రి, నా రక్షణ యొక్క సంపూర్ణతను బట్టి నీకు వందనాలు. క్రీస్తు నా దేహంలో నివసిస్తున్నాడనే సత్యాన్ని బట్టి నేను ఆనందిస్తున్నాను. నేను మరణాన్ని ఎదుర్కొన్నప్పుడు సైతం మరణం చేత పట్టి ఉంచబడని ఆయన పునరుద్ధాన్ని నాకు హామీగా చూపుతాను.